హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను ఒక విషయం అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య నేను ఒక వీడియో అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో కూడా సంతోషపడేదనండి. అంటే ఏంటిదంటే నా ఛానల్ మోనిటైజేషన్ అయిందని చెప్పి ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకున్నాను. నిజంగా అండి చాలా సంతోషం అనిపించింది. ఇన్ని రోజులు కష్టపడి ఇన్నాళ్ళు అంటే వీడియోస్ తీసుకుంటా ఇన్ని రోజులు కష్టపడ్డాను, నాకంటే ఏ గుర్తింపు రావట్లేదే అనేది కొంచెం నాకు ఉండేది. ఆ ఛానల్ ఎన్ని వీడియోస్ పెట్టినా ఎంత చేసినా కానీ నాకు ఇంకా మోనిటైజేషన్ రాలేదు, మరి పిన్ను రాలేదు అన్నది మనసులో బాగా ఉండిపోయింది నాకు. అలాంటి టైంలో నాకు ఛానల్ అనేది మోనిటైజేషన్ అయిందంటే నిజంగా అండి చాలా గొప్ప విషయం నాకైతే. నేనైతే వీడియోస్ తీసుకుంటా వెళ్తానే ఉన్నాను, చూస్తున్నారు, వ్యూస్ కూడా వస్తున్నాయి, బాగానే సపోర్ట్ చేస్తున్నారు మీ అందరూ. మీరందరూ సపోర్ట్ చేయబట్టే ఈ రోజున ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నాను, సక్సెస్గా ముందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నాను. సక్సెస్ అనేది ఎప్పుడొకప్పుడు మనకి తలుపు తట్టిద్దండి. కాకుంటే మనమే ధైర్యంగా ఉండాలి, మనం ధైర్యంగా ఉండి ముందుకు నడుస్తూ ఉండాలి. ఆ టైం వచ్చినప్పుడు ఏది ఆగదు, ఎప్పుడు ఏది జరగాలో అది జరుగుతూనే ఉంటుంది అనమాట. అది కాదండి, నేనైతే నా మనసుకు నేను అలానే చెప్పుకుంటున్నాను. కాకపోతే నేను ఇన్ని వీడియోస్ తీస్తున్నాను, జనము చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, కానీ నా ఛానల్ మోనిటైజేషన్ ఇన్ని సంవత్సరాలైనా మోనిటైజేషన్ కాలేదే అన్న ఫీలింగ్ అనేది నా మనసులో బాగా పడిపోయిందండి. అది ఎందుకు అవ్వట్లేదు ఏంటిది అని చెప్పి కొంచెం నేను ఈ టెక్ ఛానల్ ఉంటాయి కదా, ఆ టెక్ ఛానల్ కూడా చూసేదాన్ని. చూసినా కానీ నాకు కొన్ని కొన్ని అర్థం కావండి. ఎందుకనంటే నేను చదువుకోలేదు కాబట్టి నాకు చదువు రాదు కదా. వాళ్ళు చెప్తారు, సెట్టింగ్లు అవన్నీ చూపిస్తారు, చెప్తారు, కానీ నాకు అవి అర్థం కావు. కానీ చూసి అర్థం చేసుకుంటానండి, అర్థం చేసుకుంటాను. కాకుంటే నాకు వాళ్ళు చూసి అంటే ఆ సెట్టింగ్ నొక్కాలి, ఈ సెట్టింగ్ నొక్కాలని చెప్తూ ఉంటారు, అయ్యే అర్థం కాదు. కానీ వాళ్ళు చెప్పే నాకు అర్థమవుతాయి. అర్థం చేసుకొని నాకు ఈ వీడియో బాగా పనిచేసిద్ది అని నాకు అనిపించింది అనుకోండి, నేను అది షేర్ చేస్తాను. మా అబ్బాయి కాలేజీలో ఉంటాడు కదండి, మా అబ్బాయికి షేర్ చేస్తానండి. షేర్ చేస్తే మా అబ్బాయి కాలేజీ నుంచి వచ్చి సాయంత్రం పూట చూస్తాడనమాట. తనకు కుదిరితే చూస్తాడు, లేకుంటే ఆదివారం రోజు చూసి పలాంది పలాంది అని చెప్పి మా అబ్బాయి చూసి అమ్మ ఇట్లా ఇట్లా అని చెప్తాడు దాని గురించి. అరే నాకు అది అర్థమైంది కానీ కాదే ఆ సెట్టింగ్లు చూపెడుతున్నారు కదా, అది సెట్ చేయటం నాకు రాదు, మనకి ఏదన్నా ఉపయోగపడిద్దేమో చూడరా అని చెప్పి చెప్తా ఉంటాను మా అబ్బాయికి. అలా నాకు తెలిసినట్టుగా వీడియోలు షేర్ చేస్తూ ఉంటానండి మా అబ్బాయికి. కొన్ని ఏమో ఉపయోగపడే అమ్మా ఇది బాగానే ఉంది, ఇది సెట్టింగ్ నేను చేస్తానని చెప్పి మా అబ్బాయి చెబుతాడు. కొన్ని కొన్ని అవసరం లేదమ్మా నేను చేశాను అవన్నీ అని చెప్పి చెప్పేస్తాడనమాట. అంటే ఫోన్ మీ దగ్గర ఉంది కదండి, మీ అబ్బాయి అటు చేస్తాడని మీరు అనుకోవచ్చు. మా అబ్బాయి ల్యాప్టాప్ ఉందండి, ల్యాప్టాప్లో నా ఛానల్ ఉంటుంది కదా, ఆ ఛానల్ ద్వారాగా చేసేస్తాడనమాట. మా అబ్బాయికి అలా పెట్టుకున్నాడు. ఎందుకనంటే అలా ఎందుకు పెట్టుకున్నాడో కూడా చెప్తాను. ఎందుకనంటే నాకు అంటే నా ఛానల్ గురించి ఏది నాకు తెలియదు. ఇప్పుడు మోనిటైజేషన్ దగ్గరికి వచ్చింది, మరి పిన్ను రావాలి, ఇవన్నీ ఉన్నాయి కదా, మోనిటైజేషన్ కూడా దగ్గరకు వచ్చింది అని అంటున్నానండి. మోనిటైజేషన్ అయితే అయిపోయింది కదా, మనకి ఇవన్నీ రావాలి, చేయాలి కాబట్టి దానిలో మెసేజ్లు వస్తాయండి. మెసేజ్లు వచ్చిన యూట్యూబ్ వాళ్ళు మెసేజ్లు పంపిస్తారనమాట. మనకి 4000 సబ్స్క్రైబ్లు అయినాక, సారీ అండి, 4000 వాచింగ్ టైం అయిపోయినాక 1000 మంది సబ్స్క్రైబ్ అయినాక మనకు మెసేజ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ మెసేజ్లు అనేవి ఇంగ్లీష్లో పెడతారు కదా, అవి నాకు తెలియదండి. అందుకని చెప్పి మా అబ్బాయి ఈ యూట్యూబ్ లింక్ అనేది ల్యాప్టాప్గా పెట్టుకున్నాడు. అది ప్రతి ఒక్కటి కూడా మా అబ్బాయి అనేది చూసుకుంటాడనమాట. మా అమ్మకి అంటే మెసేజ్లు ఏమొచ్చినాయి ఏంటిది ఛానల్ ద్వారాగా అని చెప్పి చూసుకుంటూ ఉంటాడు. చూసుకొని పలానా పలానా వచ్చిందని చెప్పి మా అబ్బాయి చెప్పేస్తాడనమాట. మోనిటైజేషన్కి వచ్చినాకండి, మోనిటైజేషన్ పెట్టుకోండి, మీకు మోనిటైజేషన్కి మేము అప్లికేషన్ ఇస్తున్నాము అని అన్నీ దానిలో అట్లా వచ్చిందంటండి. నాకు చెప్పడం కూడా రావట్లేదు. అలా వచ్చిందంట, మోనిటైజ్ పెట్టుకోండి అని చెప్పి మనకి చెప్తారంట. చెప్పినప్పుడు మా అబ్బాయి ల్యాప్టాప్ తీసి చూస్తే మెసేజ్ వచ్చిందంట. మెసేజ్ వచ్చిందమ్మా, ఈ ప్రూఫ్లు కావాలి అయ్యి అని చెప్పి ఫోన్ చేసి అడుగుతుంటే నాకు అసలు ఆ సంతోషం చెప్పేది కదండి. నాకు మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయి. ఏమో తెలీదు, ఎందుకో తెలీదు, ఆ మాట వినంగానే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయి. అది ఆనందమా తెలీదు, బాధ తెలీదు. అది బాధ అయితే కాదు, ఆనందమే. అసలు సడన్గా మోనిటైజేషన్కు అమ్మ నీ ఛానల్ మోనిటైజేషన్ పెట్టుకోమని మెసేజ్ పెట్టారు, మోనిటైజేషన్ చేయాలి, నీ ప్రూఫ్స్ అన్నీ కావాలి అని చెప్పి అనేసరికి కళ్ళ నీళ్ళు వచ్చేసి అదొక సంతోషం అండి నిజంగా. అవునా, అవునురా చిన్న, ఎప్పుడు పెట్టారా ఏంద్రా, మా అబ్బాయిని చిన్న అంటానండి, ఎప్పుడు పెట్టారా ఏంద్రా అని చెప్పి మా అబ్బాయిని అనేసరికి, అమ్మ నేను పొద్దునైతే చూడలేదు, 2 రోజులు అవుతుంది నేను చూడక, నేను చూశానమ్మా, చూసేసి ల్యాప్టాప్ చూశాను, మీ ఛానల్ మరి ఇట్టా మన వాచింగ్ టైం అయిపోయింది కదా, ఏమన్నా వస్తున్నాయా ఏందని చూసేసరికి మోనిటైజేషన్ పెట్టుకోండి అని చెప్పి మెసేజ్ వచ్చిందమ్మా అని చెప్పి అనేసరికి, అవునారా అసలు నిజంగా నేను నమ్మలేకపోతున్నాను రా అంటే, అవునమ్మా పెట్టాలి, పెడితే వాళ్ళు మనకి మోనిటైజేషన్ అది పెట్టినాక మన ప్రూఫ్స్ అని పెట్టినాక మీ ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది అని చెప్పి మళ్ళీ మనకు మెసేజ్ పెడతారమ్మా. అప్పుడు వారానికో 15 రోజులకో మనకు పిన్ను కూడా వచ్చిద్ది అని చెప్పి చెప్పాడండి. నిజంగా అండి, అంటే ఇప్పుడు మోనిటైజేషన్ అయ్యింది ఒక ఎత్తు అయితే, ఛానలు సారీ అండి, పిన్ వచ్చిద్దండి మనకి. అంటే మనం అడ్రస్ అవన్నీ ఇస్తాం కదా, ఆ అడ్రస్ కరెక్టా కాదని చెప్పి ఒక నెంబర్ పంపిస్తారు కాగితం మీద. ఆ నెంబర్ పంపించినప్పుడు ఆ నెంబరు యూట్యూబ్ వాళ్ళకి మనం ఇవ్వాలి. అప్పుడు ప్రూఫ్స్ వాళ్ళకి ఏంటంటే పలానా చోట వాళ్ళు ఇచ్చిన అడ్రస్ కరెక్టే అని చెప్పి అప్పుడు వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని ఛానల్ని మోనిటైజేషన్గా చేసి అప్పుడు మనకి ఆ పిన్ పంపించినాక ఆ నెంబర్ వాళ్ళు తీసుకున్నాక అప్పుడు మనకి అప్పటి నుంచి అండి ఆ పిన్ వచ్చి మనకు మోనిటైజేషన్, అదే మోనిటైజేషన్ అయిపోయి పిన్ వచ్చింది చూసారా, అప్పటి నుంచి మనకి వీడియోస్కి డబ్బులు అనేవి స్టార్ట్ అవుతాయి అనమాట. ఆ ప్రూఫ్స్ అనేది వాళ్ళు చూసుకున్నాకే అవును ఇది ఫేక్ కాదు, వీళ్ళ ఛానల్ ఉంది, వీళ్ళు నిజమే, వీళ్ళు వీడియోస్ చేస్తున్నారు అని చెప్పి అప్పుడు మనకి డబ్బులు వేయటం స్టార్ట్ చేస్తారనమాట. మోనిటైజేషన్ అయిన దాకా అండి మనకి 1000 మంది సబ్స్క్రైబ్ అయిన దాకా, వాచింగ్ టైం అయిన దాకా, మోనిటైజేషన్ అయింది, మోనిటైజేషన్ అయినాక పిన్ వచ్చిన దాకా కూడా మనకి ఏమీ డబ్బులు రావండి. మనం కష్టపడాలి, మనకి ఒక పేరు రావాలి, గుర్తింపు కావాలి అంటే మనం కష్టపడాలి. కష్టపడి ముందుకు నడుస్తూ ఉండాలి. వాళ్ళు ఎట్ట అనుకుంటున్నారు, వీళ్ళు ఎట్ట అనుకుంటున్నారు అని మనం ఆలోచిస్తా కూర్చున్నాం అనుకోండి, మనం ముందుకు నడవలేము. ఎందుకని ఇట్ట అంటున్నానంటే అండి, మనం చేసే పనిలో నిజాయితీ ఉంది కాబట్టి ఒకరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆలోచించి బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదండి. నా ఉద్దేశం అయితే అంతేను. అదండి, మనం చేసే పనిలో మంచి ఉంది కాబట్టి మనం ఒకరి గురించి ఆలోచించే పనే లేదు. మనం ఒక మంచి పని చేస్తున్నాం అనుకున్నప్పుడు మనం చేసుకుంటే వెళ్ళిపోతూనే ఉండాలండి. అదండి నేను చెప్పాలనుకుంది. ఇంకొక విషయం ఏంటిదంటే, మనం నడిచే బాటలోనండి ముళ్ళు ఎన్నో ఉంటాయి, వాటిని దాటుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. కానీ అవి గుచ్చుకుంటే ఏమైనా భయపడి వెనక అడుగేయకూడదండి. అస్సలు వేయకూడదు, వెనక్కి అడుగేయకూడదు. మనం దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. ముందుకు వెళ్ళిపోయిన రోజే మన సక్సెస్ అనేది ముందుకు రాగలిగిద్ది, ముందుకు వెళ్ళగలుగుతాం అనమాట. సక్సెస్ అనేది కూడా మన దగ్గరికి వచ్చిద్ది, మనం ముందుకు వెళ్ళగలుగుతాము. అంతేనా కాదా చెప్పండి? ఇక అది నేనైతే అంతే అనుకుంటున్నాను. ఏదైనా ఒకళ్ళు ఎగతాళి చేశారు, ఒకళ్ళు ఏదో అంటున్నారు, నవ్వుకుంటున్నారు, ఎగతాళిగా మాట్లాడుతున్నారు, మనిషిని చూసి నవ్వుతున్నారు అని మనం ఆలోచిస్తా కూర్చున్నాం అనుకోండి, మనం అస్సలు ముందుకు వెళ్ళలేము. అవన్నీ కూడా ఆలోచించమాకండి. నేననే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అస్సలు ఆలోచించొద్దు. ఎందుకనంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతేనే మనమైనా ఏదో ఒక రోజు సక్సెస్గా ముందుకు వెళ్ళగలుగుతాం, నిలబడగలుగుతామండి. ఇక అది మనం ఏదైనా కష్టపడి పని చేసుకుంటుంటే అలాంటప్పుడు మనం స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా ఉండి మనం నిజాయితీగా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అలాంటప్పుడు మనమే ఆ సక్సెస్ మన కాడికి వచ్చేసిద్ది, మనము ముందుకు నడవగలుగుతాం. నేనైతే అంతే అనుకుంటున్నానండి. నా ఛానల్ పూర్వకంగా అయితే నేను అంతే అనుకుంటున్నాను. నేనైతే ఎన్నో వీడియోస్ తీశాను, ఎన్నో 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 వీడియోస్ తీశాను. అలా చూసి నవ్వుకున్న వాళ్ళు, ఎగతాళి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అస్సలు పట్టించుకోలేదండి, పట్టించుకోలేదు, చేయలేదు. నాకు తెలిసిన వరకు చేతని వరకు వీడియోస్ తీసుకుంటూ వెళ్ళిపోతానే ఉన్నాను. ఆ వీడియో కూడా చూసుకుంటానండి. సర్లే పర్లేదులే, నవ్వుకుంటారేమో, కాసేపు నవ్వుకొని ఏమైంది వాళ్ళు మటుకు కాసేపు నవ్వుకుంటారు వీడియో చూసి అనుకుంటాను. నాకు తెలిసింది ఇదే, నాకు చదువు లేదు. చదువు లేనప్పుడు నేను అంత కరెక్ట్గా మాట్లాడాలన్నా నేను మాట్లాడలేను. ఏదో నాకు తెలిసినంతలో నేను మాట్లాడుతున్నాను, వాళ్ళకి షేర్ చేస్తున్నాను, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి, సబ్స్క్రైబర్ పెరుగుతున్నారు. అలానే నన్ను అంటే నా వీడియోస్ నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, నచ్చిన వాళ్ళు అంటే పక్కకి వెళ్ళిపోతారు అనుకోండి, అది తర్వాత విషయం, అది అసలు మనం మాట్లాడకూడదు. వాళ్ళ విషయం పక్కన పెట్టేద్దామండి. ఇక నేను చెప్పాలనుకుంటుంది అయితే ఇదేనండి. మోనిటైజేషన్ కారణం మెయిన్ మెయిన్ మీరేనండి, మీరు ఇచ్చిన సపోర్టేనండి. మీరు సపోర్ట్ చేయబట్టే నేను ముందుకు నడవగలుగుతున్నాను, వీడియో చేసి షేర్ చేయగలుగుతున్నానండి. వీడియో చూసి అంటే నా వీడియో చూసి నచ్చిన వాళ్ళు లైకులు చేస్తున్నారు, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, షార్ట్లు కానీ ఫుల్ వీడియోలు కానీ చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. నాలాంటి వాళ్ళు అంటే పల్లెటూరులో ఉండి ముందుకు నడుతున్నారంటే మీరు ఇచ్చే సపోర్టేనండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే పల్లెటూరు నుంచి అంటే పల్లెటూరులో ఉండి కూడా వీడియోస్ తీస్తా ముందుకు వెళ్తున్నామంటే అది సామాన్యమైన విషయం కాదు. చాలామంది అంటే సిటీల్లో ఉండి అవి చూపించి కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తారు కదండి. పల్లెటూరులో అనేసరికి కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. సిటీలో ఉండే వాళ్ళకేమో పల్లెటూరులో ఇష్టం, పల్లెటూరులో ఉండే వాళ్ళకేమో సిటీలో ఉండేవాళ్ళు ఇష్టం. అలాగా పల్లెటూరులో ఉంటా వీడియోస్ తీస్తే ఇష్టపడతారా ఇష్టపడరా అన్న ఆలోచన అయితే ఉండిద్ది. అలానే ఆ ఆలోచన కూడా నాకు అంటే వచ్చిందండి. కానీ నేను తీస్తా వెళ్తాను, చూద్దాం, నా వీడియోస్ చూసి ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, వీడియోస్ తీద్దాం, తీసి ముందుకెళ్దాం, నాకు ఇంట్రెస్ట్ ఉంది, తీయాలని కోరిక ఉంది. ఇంట్లో పనులు పూజలు ఈ మన ఇంట్లో గురించే కదా, అది ఎవరికైనా ఉండేదనండి. ఇంట్లో ఇల్లు ఊడ్చేదైనా, అంట్లు కడిగేదైనా, పూజ చేసుకోవటమైనా, పనికి వెళ్తామైనా ఎవరికైనా సహజం అది. ఇంట్లో కంపల్సరీ అది ఎవరికైనా ఉండేదే. అలానే అందరికి ఉండే పనులే కదా, అందరికి ఉండే చేసే కదా అని అలానే నేను షేర్ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో నేను ఇలా పనులు చేసుకుంటున్నాను, ఇలా ఉంటాను, ఇంట్లో ఇలా ఉంటాను, ఇంట్లో ఇలా సర్దుకుంటాను అని చెప్పి ఇలాగ మీకు షేర్ చేస్తూ ఉంటున్నాను అనమాట. మాది వచ్చేసి పల్లెటూరేనండి, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే అందరికీ తెలుసులేండి. మాది నా ఛానల్ పేరు కూడా అసలు మీరు ఛానల్ చూస్తేనే మీకు అర్థమైపోయింది, పక్కా పల్లెటూరు రమాదేవి అని చెప్పి. నేను అందుకనే ఛానల్ పేరు కూడా అలానే పెట్టుకున్నాను. మాది పల్లెటూరు కాబట్టి నేను పక్కా పల్లెటూరు రమాదేవి అనే పెట్టుకున్నానండి ఛానల్ పేరు కూడా. అలానే నేను పల్లెటూరు దాన్ని అయినా నా వీడియో చూసి నన్ను ముందుకు నడిపించి ఇవాళ రోజున 1000 మంది సబ్స్క్రైబ్ అయ్యి 4000 వాచింగ్ టైం అయ్యి మోనిటైజేషన్ అయ్యి పిన్నుకు దగ్గరలో ఉండానన్నమాట. అంతా మీ దయేనండి. నిజంగా మనస్ఫూర్తిగా చెబుతున్నా, మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. నేనైతే పిన్నుకు కూడా దగ్గరలో ఉండానన్నమాట. పిన్ను వచ్చినా కూడా మీకు కంపల్సరీ నేను షేర్ చేసుకుంటాను. ఒక పల్లెటూరు అమ్మాయినైనా పల్లెటూరు నుంచి వీడియోలు తీసి మీకు షేర్ చేస్తున్నా. మీరందరూ చూసి నన్ను సపోర్ట్ చేశారు కదండి. నిజంగా అండి, నిజంగా నిజంగా చాలా సంతోషంగా ఉంది. అంత హ్యాపీ, అంత సంతోషం అనమాట, తెలియదు అది, అంత సంతోషపడుతున్నాను నేనైతే. మోనిటైజేషన్ అయిందంటే, ఛానల్ మోనిటైజేషన్ అయిందంటే అది సామాన్యమైన విషయం కాదండి. చాలా సక్సెస్గా నేను ముందుకు వెళ్ళినట్టేనమాట.
సక్సెస్ అయ్యి ఇప్పుడు యూట్యూబ్లో నేను నిలబడ్డట్టు అనమాట అండి. అంత సంతోషంగా ఉంది నాకైతే నిజంగా అండి. మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లే ప్రతి ఒక్కళ్ళని నేను అనుకుంటానే ఉంటాను. నాకు మోనిటైజేషన్ అయిన కాడి నుంచి అయితే నిజంగా అండి అసలు మెయిన్ ఏంటిదంటే సబ్స్క్రైబర్లు, వాచింగ్ టైం అవి అయిన రోజు అయితే అండి నిజంగా అండి అందరినీ తలుచుకున్నాను అనమాట నేనైతే. ప్రతి ఒక్కళ్ళు నన్ను సపోర్ట్ చేశారు, ప్రతి ఒక్కళ్ళు నన్ను ముందుకు నడిపించారు. నడిపించిన ప్రతి ఒక్కళ్ళు కానీ నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను అందరికి ధన్యవాదాలు చెప్పుకున్నానండి. అంటే అందరి పేర్లు నాకు తెలియదు కదా, అందుకని సబ్స్క్రైబ్ చేశారు కదా, వాచింగ్ టైం అయింది కదా, అన్నిటికీ కారణమైన వాళ్ళు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నానని ఇంట్లో నేను అలా అనుకున్నానండి. అంత సంతోషం అనిపించింది అనమాట నాకు. అదండి. ఇక నేనైతే ఇక మీకు చెప్పాల్సింది అయితే ఇదేనండి, ఇంక అంతకుమించి ఏం లేదు. కొత్తగా వీడియోలు తీయాలనుకున్న వాళ్ళు కూడా తీయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒకళ్ళ గురించి అస్సలు భయపడాల్సిన అవసరం కూడా లేదు. వీడియో తీయాలి అని మనసులో ఉండి కూడా వెనక్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. తీసుకోవచ్చు, మనకు సపోర్ట్ ఉండి వీడియోస్ తీసేవాళ్ళు ఉండి మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే మనం ముందు కంపల్సరీ నడుస్తామండి, నడిచి ముందుకు వెళ్ళగలుగుతాము. భయపడద్దు, అస్సలు భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదండి. నేనైతే భయపడతలేదండి, నాకైతే అలవాటు అయిపోయింది. యూట్యూబు అంటే నాకు ఒక జాబ్ లాంటిది, ఒక పని. మనకి ఇంట్లో పని ఎలానో నాకు యూట్యూబ్ అనేది కూడా ఒక ఛానల్ చేసి అంటే వీడియో తీయాలి, వీడియో తీసుకున్నాక ఎడిటింగ్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకున్నాక మీకు వీడియో షేర్ చేయాలి. నాకు ఇది ఒక పని అనమాట, ఇంట్లో పనిలాగానే ఉండిపోయింది. నాకు అలవాటు అయిపోయిందండి ఇలా వీడియోలు తీసుకోవటం, మాట్లాడుకోవటం, మీతో షేర్ చేసుకోవటం, కామెంట్లు పెట్టేవాళ్ళని కామెంట్లు చూసుకోవటం, ఇవన్నీ కూడా నాకు ఇది ఒక పనిలాగా ఇది ఒక అలవాటు అయిపోయింది. నాకేం అనిపించట్లేదు. ఇక కొత్తగా తీసే వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అనిపించిద్దేమో, కొత్తలో నాకు అనిపించింది. చాలా ఇబ్బంది పడ్డానండి, చాలా ఇబ్బంది పడ్డాను, భయపడ్డాను. మాట్లాడటానికి కూడా ఎవరన్నా మనిషి కనపడ్డా కూడా నేను మాట్లాడేదాన్ని కాదు, అంత బిడివ అనిపించేది. అలాంటిది ఇప్పుడు అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయి ఎవరైనా చూసినా కూడా నాకేం అనిపించట్లే, ఇది నా పని, ఇది నేను ఒక పనిలో ముందుకెళ్తున్నప్పుడు ఎవరో ఏదో అనుకుంటారని నేను భయపడుకుంటూ కూర్చుంటే నేను ముందుకు నడవలేను అని చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. ఒకళ్ళ గురించి నేను భయపడతలేదు, ఒకళ్ళు చూస్తున్నారని అయ్యో అది అది నేను అసలు ఆలోచించట్లేదు. నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక అదండి, ఇవాళ వచ్చేసి మా ఇంట్లో పప్పుచారును గోంగూర పచ్చడి అండి. లాస్ట్కి చెబుతున్నాను, పప్పుచారు గోంగూర పచ్చడి చేశాను. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా ముందుకు వస్తానే ఉంటానండి. ముఖ్యంగా మీ సపోర్ట్ కావాలండి నాకు. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నేను ముందుకు వెళ్ళగలుగుతాను. రేపు పొద్దున పిన్ వచ్చినాక కూడా మీకు షేర్ చేసుకోగలుగుతాను. పిన్ వచ్చినాక ఆ వీడియోతో మీ ముందుంటానండి. ఇక అదండి, ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.